ఫ్యాట్ లాస్ పొట్ట దగ్గర అయినా ఫుల్ బాడీ ఫ్యాట్ లాస్ అయినా కూడా చాలా చాలా మంచిది. సో వాక్ చేయాలి, కోర్ స్ట్రెంథనింగ్ చేద్దాము, మిగతా అన్ని ఆసనాస్ చేద్దాం, బ్లోటింగ్ ఉన్న తగ్గేలాగా ఎవ్రీథింగ్ అన్నిటికీ వర్కౌట్ అయ్యేలాగా చేపిస్తాను. వాల్ యూస్ చేస్తే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది, మీకు కూడా సపోర్ట్ లాగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఏదైనా కొత్తగా ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆసన ప్రాక్టీస్లోనే ఇంకా ఫన్ అనిపిస్తుంది, ఇంకా కూడా చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. ఓకేనా? సో దేనికి ఫీల్ అవ్వకూడదు. నాకు చాలా మంది చెప్తా ఉంటారు, అరే బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా అంటున్నారు మేడం, అట్లా అంటున్నారు మేడం, లావు ఉన్నా బక్కగున్నా, ఇవన్నీ మర్చిపోండి. ఎందుకంటే ఏదైనా అంటారు, బక్కగుంటే అయ్యో ఏదైనా ప్రాబ్లంతో తగ్గారా అంటారు, లావ్ ఎక్కితే అయ్యో ఏదైనా ప్రాబ్లంతో లావ్ అయ్యావా అంటారు. సో ఇదంతా అంటానే ఉంటారు. అండ్ అనేవాళ్ళు కూడా కొంచెం అనకుండా ఉండండి. ఈ వీడియో చూస్తున్నట్టు అయితే మన ఫీ మన ఒపీనియన్స్ మన దగ్గరే పెట్టుకుందాము, ఎవరిని ఒక మాట అనకండి. అనవసరంగా చాలా ఫీల్ అయిపోయి లావున్న వాళ్ళను అందరూ అనకొద్దీ ఓ డేట్ పెట్టుకొని ఈ డేట్ వరకు నేను ఎట్లయినా బక్కగా అవ్వాలి అని చూస్తున్నారు. అలా ఎలా బక్కగా అవుతాము? ఎందుకంటే మన బాడీ డిసైడ్ చేస్తుంది, మన హ్యాబిట్స్ని బట్టి, మన హార్మోన్స్ని బట్టి, ఎన్ని రకాలు ఉంటుంది, మన ఏజ్ని బట్టి అలా తగ్గుతాం. అంతేకాని మీకు ఎవరైనా సరే చూడండి, నెలకి ఇంత పర్స ఇంత వెయిట్ కంపల్సరీ కట్ చేస్తాం, అసలు ఫైవ్ కేజెస్ టెన్ కేజెస్ అన్నారంటే రన్ ఫ్రమ్ there, ఉరకాలి, పారిపోవాలి. ఎందుకంటే అసలు అలా పది కిలోలు నెలకు తగ్గారంటే మీకు మొత్తం మజిల్ లూజ్ అవుతుంది అంటారు, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అన్నెసెసరీ ఫ్యాట్ డైట్స్ చేసి ఇబ్బంది పడకండి, డబుల్గా పెరుగుతున్నారు. అండ్ ఒక్కసారి పెరిగితే ఇంకా మీరు తట్టుకోలేరు, అనవసరంగా ఇబ్బంది అనిపిస్తుంది మనకి, మళ్ళీ టైం పడుతుంది చాలా. తగ్గాడి తగ్గాలి అన్న ఒపీనియన్ మీకు ఉద్దేశం స్టార్ట్ అవ్వడమే చాలా మంచి విషయము. సో చాలా బాగా తగ్గుతారు, మంచిగా ఫుడ్, హెల్దీగా వెయిట్ తగ్గుతూ హ్యాపీగా మొత్తం అన్ని హార్మోన్స్ ఏమైనా ఇంబ్యాలెన్స్ ఉన్న ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేసుకుంటూ, ఇంకేదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేసుకుంటూ మన లెవెల్స్ అన్ని చూసుకుంటే బ్లడ్ టెస్ట్ నుంచి నార్మల్ వస్తుంది. సో అది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ ప్రాసెస్లో ఎలా అయినా ఫ్యాట్ కూడా తగ్గుతారు. ఓకేనా? సో ఇప్పుడు చూద్దాము. సో ఫస్ట్ వాల్కి లెగ్స్ వేసేసేయండి పైకి. మీరు ఫైవ్ సిక్స్ ఇలా దగ్గరికి తీసుకురండి, కాలు దగ్గరికి తీసుకొని వచ్చేసి స్లోగా పైకి పవన్ ముక్తాసన్. మళ్ళీ స్లోలీ రిలాక్స్. ఇక్కడ ఇన్హేల్, ఎక్స్హేల్, దగ్గరికి హక్ చేసుకొని చాలా స్లోగా లిఫ్ట్ అప్. ఇది కూడా ఒక టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. టెన్ రౌండ్స్ వచ్చిన తర్వాత కొంచెం దూరం జరగండి. ఇప్పుడు కొంచెం దూరం జరిగి మన కాళ్ళు ఇలా హోల్డ్ చేయగలిగితే చాలు, ఆపగలిగితే చాలు. స్లోగా తీసుకుందాము. చేతులు రెండు కింద తీసుకొని స్లోగా బ్రిడ్జ్ పోజ్ తీసుకుందాం. Setubandhasana slow version with support. చాలా స్లోగా జారిపోకుండా చూసుకోండి. కొన్ని కొన్నిసార్లు కాలు జారుతూ ఉంటుంది, సో కొంచెం కేర్ఫుల్గా. మళ్ళీ ఇన్హేల్ పైకి, చాలా స్లోగా exhale down, inhale up, Exhale down, inhale up, exhale down. మళ్ళీ ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ చాలా స్లోగా డౌన్. ఇది కూడా ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. తర్వాత slowly interlock, hands back side తీసుకొని రైట్ ఇన్హేల్, ఎక్స్హేల్ పైకి. One two three four five six seven eight, ఇలా టెన్ టెన్ రౌండ్స్ తీసుకొని ఒక ఫ్యూ సెకండ్స్ రిలాక్స్ ఇచ్చేసి మళ్ళీ సేమ్ టెన్ రౌండ్స్ క్రంచెస్ తీసుకోండి. రిపీట్ చేసుకోండి. రిపీట్ చేసుకున్న తర్వాత కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకోండి. ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ అప్. మీకు గ్యాప్ తగ్గించుకోవడం పెంచుకోవడం చూసుకోండి. మీకు ఏది కంఫర్టబుల్ అనిపిస్తే అంత గ్యాప్ ఉంచుకోండి. కొంచెం కాళ్ళ మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా, మనకి బంకి ఇంకా గోడకి మధ్యలో డిస్టెన్స్ ఇవన్నీ చూసుకుంటా ఉండండి. మళ్ళీ ఇన్హేల్ అప్, ఫైవ్. మీరు ఇలా టచ్ చేయాలి అని ఏం చూడకండి, మీకు ఎలా కంఫర్టబుల్ అనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ షోల్డర్ లెవెల్ కింద చేతులు తీసుకుని బ్యాక్ వచ్చేసేయండి. స్లోగా అధోముఖ వచ్చి కాళ్ళు ఇలా పాదాలు కొంచెం గోడ కానలాగా చూసుకోండి. అప్పుడు మనకు కంఫర్టబుల్ ఉంటుంది. మీకు ఎంత కుదిరితే అంత, కావాలంటే కొంచెం ముందుకు తీసుకోండి, ఇంకా కంఫర్ట్ వెళ్ళిపోతారు. One two three four five, ఇలా టెన్ రౌండ్స్. మళ్ళీ సేమ్ డౌన్, ఈ లెగ్ కూడా అప్ సైడ్ తీసుకుని సేమ్ టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి.